నమస్కారం, సీకే నైన్ న్యూస్కి స్వాగతం. మెదక్ జిల్లా రామాయంపేట ఎల్లమ్మ దేవాలయం వద్ద దేవి శరన్నవరాత్రి ఉత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. దసరా ఉత్సవాల సందర్భంగా శ్రీ రేణుకామాత ఎల్లమ్మ దేవాలయం కమిటీ ఆధ్వర్యంలో మూడో సంవత్సరం దేవి శరన్నవరాత్రి ఉత్సవాలు నిర్వహిస్తున్నారు. అమ్మవారిని డప్పు సప్పులతో ఊరేగింపు కార్యక్రమాన్ని చేపట్టిన భక్తులు మండపంలో అమ్మవారి విగ్రహం ఏర్పాటు చేసి ప్రత్యేక పూజలు నిర్వహించారు. నేడు తొలి పూజతో ప్రారంభమైన దేవి శరన్నవరాత్రి ఉత్సవాలు తొమ్మిది రోజుల పాటు నిర్వహిస్తామని నిర్వాహకులు తెలిపారు. ప్రతిరోజు అమ్మవారిని విశేష పూజలు, అభిషేకాలు, అర్చనా కార్యక్రమాలు నిర్వహిస్తామని, అన్నదాన కార్యక్రమంతో పాటు తొమ్మిది రోజులు ఉత్సవాలు కార్యక్రమాలు నిర్వహిస్తామని తెలిపారు.
ఫోటో బాగా తీయండి. బెస్ట్ ఫోటోగ్రాఫర్ అవార్డు ఇవ్వడం జరుగుతుంది.
మాతాకి, దుర్గా మాతాకి, రైతు బజార్ ఎల్లమ్మ
మహాదేవే చ విద్మహే విష్ణుపత్నే చ ధీమహి తన్నో లక్ష్మీః ప్రచోదయాత్. రైతు బజార్ దగ్గర ప్రతిష్ఠించినటువంటి ఎల్లమ్మ తల్లి దేవాలయంలో దుర్గమ్మ తల్లిని విగ్రహ ప్రతిష్టలో భాగంగా ఇక్కడ దుర్గమ్మను మొదటిసారిగా పెట్టడం జరిగింది. దానిలో భాగంగా మొదటగా గణపతి గౌరీ పూజ, తర్వాత నవగ్రహ పూజ, తర్వాత దుర్గామాత పూజ చేయడం జరిగింది. ఇందులో మొదటగా అవతారం బాలా త్రిపుర సుందరి దేవి అవతారాన్ని మొదటగా ఈరోజు పురస్కరించడం మరియు నైవేద్యాలు, అలంకరణ, మంగళహారతులతో అంగరంగ వైభవంగా మొదటిసారి మొదటి మొదటి రోజు అనేక భక్తులంతా ఏకతాటిగా అందరూ వచ్చి కార్యక్రమాన్ని విజయవంతం చేయగలిగినారు. Thank you.
Durga మాతాకి, దుర్గా మాతాకి జై, దుర్గా మాత జై, జై దుర్గా మాత. ఈరోజు రామాయంపేట మున్సిపాలిటీ పరిధిలో రైతు బజార్ ఏరియాలో ఈ సంవత్సరం మేము రేణుకా ఎల్లమ్మ తల్లి ఆలయం నూతనంగా నిర్మించుకోవడం జరిగింది. అట్లాగే దేవి శరన్నవరాత్రుల్లో భాగంగా ఈ కాలనీలో ఈ మూడవ సంవత్సరము తృతీయ వార్షికోత్సవం సందర్భంగా అత్యంత గణనీయంగా ఈ బాలాజీ కాలనీ వాసులము, చిత్తారమ్మ కాలనీ వాసులము, తర్వాత రైతు రైతు బజార్ కాలనీ వాసులం అందరం ఒకే తాటిపైకి వచ్చేసి ఇట్టి కార్యక్రమాన్ని, ఈ అలా ఆధ్యాత్మికమైనటువంటి కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పేసి పెద్ద ఎత్తున మహిళలతో పాటు యువకులు కూడా ముందుకొచ్చినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున మేము ఆలయ కమిటీ ద్వారా ధన్యవాదాలు తెలియడం జరుగుతుంది. దేవి శరణ శరన్నవరాత్రుల్లో భాగంగా మరి ఈ రోజు మొట్టమొదటి రోజు ఈ నవరాత్రుల్లో భాగంగా వచ్చే ఆదివారం నాడు మరి ఈ కాలనీకి సంబంధించి అన్నదాన ప్రసాదం కూడా అత్యంత గణనీయంగా ఉంటుందని చెప్పేసి రామాయంపేట పట్టణ ప్రజలకు, పుర ప్రముఖులకు, రాజకీయ నాయకులకు, తర్వాత అధికారులకు, అనధికారులకు, మా కాలనీ వాసులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున విన్నవించుకోవడం జరుగుతుంది. ఇట్టి కార్యక్రమాన్ని అత్యంత విజయవంతం చేయాలని చెప్పేసి కూడా రామాయంపేట పట్టణ ప్రజలను కోరుకోవడం జరుగుతుంది. అట్లాగే ఈ తొమ్మిది రోజులు నవరాత్రుల్లో భాగంగా ముఖ్యంగా మహిళలు కానీ ప్రతిరోజు పూజా కార్యక్రమాలు ఉంటాయి. పొద్దున ఉంటుంది, పొద్దున తొమ్మిది గంటల ఎనిమిది గంటల నుంచి స్టార్ట్ అవుతుంది. మరి సాయంత్రం ఎనిమిది గంటలకు కూడా పూజా కార్యక్రమంలో కూర్చునే వాళ్ళు భక్తి శ్రద్ధలతోటి దానికి సంబంధించిన నియమాలతోటి వచ్చేసి పూజా కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయాలని కోరుచున్నాము. ఇదే విధంగా రాబోయే రోజుల్లో కూడా ఇలాంటి కార్యక్రమాలను యువత కనుక ముందుకొస్తే ఇలాంటి కార్యక్రమాలకు మేము మా మా కాలనీ వాసులం అందరము ఒక పెద్ద దిక్కు అయి ప్రతి దానికి మేము సహకరిస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియడం జరుగుతుంది. రాబోయే రోజుల్లో ఇట్టి కాలనీని మేము విజయవంతంగా అన్ని కార్యక్రమాలు డెవలప్మెంట్ చేసుకునే దిశగా కూడా ముందుకెళ్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియడం జరుగుతుంది. మాకు రోడ్లు కానీ, లైటింగ్ కానీ, డ్రైనేజ్ కార్యక్రమాలు కానీ, వాటర్ వస వసతులే కానీ, ఇంకా ఏదైనా కానీ మేము కాలనీ వాసులం అందరము ముక్తకంఠంతో ఒకే వేదికగా ఒకే మాటగా ఉండి అన్ని కార్యక్రమాలను విజయవంతం చేయటంలో ప్రతి ఒక్కరు సహకరిస్తున్నందుకు కూడా మేము ధన్యవాదాలు తెలియడం జరుగుతుంది. అట్లాగే ఈ సంవత్సరం మరి ఇంత ముప్పై రోజుల్లో కేవలం ముప్పై రోజుల్లోనే మన గుడి నిర్మాణం చేసుకోవడం జరిగింది. ఇట్టి కార్యక్రమం సంబంధించి మరి మొత్తం అందరు సహకరించినారు. అందులో జర ముందుండి మరి మా స్వామి గారు, మా బ్రదరు స్వామి జర ముందుండి నడిపించినందుకు కూడా మేము పేరు పేరున మా స్వామి గౌడుకు మేము ధన్యవాదాలు తెలియడం జరుగుతుంది. స్వామి గౌడే కాదు, ఈ కాలనీ వాసులు ప్రతి ఒక్కరు సహకరించారు. కాకపోతే ఒకరు ముందుంటారు, దాన్ని విజయవంతంగా నడిపినందుకు కూడా మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలియడం జరుగుతుంది. ఇట్లు మరి ఈ శరన్నవరాత్రుల భాగంగా అన్నప్రసాద కార్యక్రమం ఆదివారం ఉంటుంది కాబట్టి రామాయంపేట ప్రజలు వచ్చి విజయవంతం చేసి ప్రసాద కార్యక్రమంలో పాల్గొనాలని తెలియడం జరుగుతుంది.